Jr. NTR Jubilee హిల్స్లోని తన ఇంటి స్థలం వివాదంపై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జూబ్లీ హిల్స్ హౌసింగ్ సొసైటీలోని 681 చదరపు గజాల స్థలం విషయమై సమస్య తలెత్తింది. ఎన్టీఆర్ ఆ స్థలాన్ని సుంకు గీత అనే మహిళ నుంచి 2003లో కొనుగోలు చేశారు. చట్ట ప్రకారం అన్ని అనుమతులు పొంది అదే ఏడాది ఇంటి నిర్మాణం చేపట్టానని jr. NTR తన పిటిషన్లో పేర్కొన్నారు. కానీ ఆ భూమిని ఎన్టీఆర్కు అమ్మిన వ్యక్తులు దానిని 1996లోనే తమ వద్ద తనఖా పెట్టి రుణాలు పొందారంటూ SBI, Oriental Bank of Commerce, IndusInd Bank of Baroda బ్యాంకులు సర్ఫేసీ యాక్ట్ కింద డెట్ రికవరీ ట్రైబ్యునల్ను ఆశ్రయించాయి. విచారణ జరిపిన డిఆర్టీ బ్యాంకులకు అనుకూలంగా తీర్పిచ్చింది. బ్యాంకుల నోటీసులను సవాల్ చేస్తూ తొలుత డిఆర్టీలో ఎన్టీఆర్ పిటిషన్ దాఖలు చేశారు. వాదనలు విన్న డిఆర్టీ ఆ స్థలంపై బ్యాంకులకే హక్కులుంటాయంటూ తీర్పిచ్చింది. దాంతో ఎన్టీఆర్ ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై justice Sujay Paul, justice J Srinivasarao ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. డిఆర్టీ ఆర్డర్ కాపీ అందుబాటులో లేకపోవడంతో సమయం కావాలని ఎన్టీఆర్ తరపు న్యాయవాది కోరారు. విచారణను జూన్ 6కు వాయిదా వేసింది.